పెద్దల సభ మరోసారి దద్దరిల్లింది. మెడికల్ కాలేజీలపై ఏపీ శాసన మండలిలో మంటలు రేగాయి. సభను ఆర్డర్లో పెట్టడానికి వాయిదాల మీద వాయిదాలు వేయాల్సి వచ్చింది. ఇక జీఎస్టీపై అధికార విపక్షాల మధ్య విమర్శలు, సవాళ్లతో శాసన మండలి వాడి వేడిగా సాగింది.
శాసనమండలి మొదలవగానే మెడికల్ కాలేజీలపై చర్చకు పట్టుబడుతూ మరోసారి వైసీపీ వాయిదా తీర్మానమిచ్చింది. ఆ తీర్మానాన్ని చైర్మన్ తిరస్కరించడంతో వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. చైర్మన్ పోడియం దగ్గర ప్లకార్డులతో నిరసన తెలిపారు.
బీఏసీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఏసీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారని అధ్యక్ష?
చైర్మన్ పోడియం దగ్గర వైసీపీ సభ్యులు నిరసన తెలపడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు మంత్రి అచ్చెన్నాయుడు.
ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం అది. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష.
వైసీపీ ఆందోళనల మధ్య పలుసార్లు మండలి వాయిదా పడింది. వాయిదా అనంతరం షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ సవరణ చట్టంపై చర్చ జరిగింది. ఇక జీఎస్టీ 2.0ను అభినందిస్తూ మండలిలో తీర్మానం ప్రవేశపెట్టారు మంత్రి పయ్యావుల కేశవ్. జీఎస్టీ రేట్ల తగ్గింపుతో ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందన్నారు. అయితే ఇడ్లీ, దోశ సహా కొన్నింటిపై జీఎస్టీ ఉందో లేదో అనే దానిపై స్పష్టత లేదంటూ వైసీపీ విమర్శించింది. ఇప్పటికైనా మనసు మార్చుకుని జీఎస్టీ స్లాబులు తగ్గించినందుకు సంతోషంగా ఉందన్నారు విపక్ష నేత బొత్స సత్యనారాయణ.
ఇప్పటికైనా 50 లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిన తర్వాత 8 సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పటికి పరివర్తన వచ్చింది. ఆ శ్రీరామచంద్రుడు వెంకటరామమూర్తి గారు ఆలోచించారు, చాలా సంతోషం అని చెప్పాను.
సార్ కూర్చోండి.
తప్ప తప్ప.
జీఎస్టీ 2.0 అభినందన తీర్మానాన్ని ఏకీభవిస్తున్నారో తిరస్కరిస్తున్నారో సూటిగా చెప్పాలంటూ డిమాండ్ చేశారు పయ్యావుల కేశవ్.
వ్యతిరేకిస్తే మీకు ఎక్కడి నుంచో ఫోన్ కాల్స్ వస్తాయని చెప్పాను. ఈ ఫోన్ కాల్స్ రాకముందే పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడే ట్వీట్ చేశాడు, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయము, దీన్ని స్వాగతిస్తున్నామని. బొత్స సత్యనారాయణ గారు ఇప్పటికీ బీఏసీలో చెప్పిన మాట కట్టుబడి ఉన్నారా? ఇప్పుడు ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారా, వ్యతిరేకిస్తారా చెప్పమని నేను కోరుతున్నాను.
మొత్తంగా మెడికల్ కాలేజీలతో పాటు జీఎస్టీపై ఏపీ శాసనమండలి హీటెక్కింది.